గోకవరం మండలం కృషినిపాలెం పాలెం పంచాయతీ పరిధిలో గల are and are కాలనీలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తెలియని దుండగులు నిన్న రాత్రి చింపివేయడం జరిగింది.
అలాగే ఈ చింపే కార్యక్రమం మొదటిసారి కాదు, గతంలో కూడా ఇలాగా మూడు సార్లు చేసినా మేము చర్యలు తీసుకోకపోవడం మా చేతకానితనంగా అనుకుని పదే పదే చేస్తున్నారు. రాజకీయంగా ఢీకొనలేక ఫ్లెక్సీలపై వారి ప్రతాపం చూపిస్తున్నారు అని are and are కాలనీలో ఉండబడే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఫ్లెక్సీలను చింపవేయడం వల్ల మాకు కలిగే నష్టం ఏం లేదని, పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో మేమందరం పనిచేస్తున్నాం కాబట్టే ఈరోజు ఈ వ్యతిరేక వైఖరి మొదలుపెట్టిన వంటి వారి మీద స్థానికంగా గోకవరం పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా డీఎస్పీ దృష్టిలో పెట్టడం కూడా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమానికి పాల్పడిన వారిపై తీవ్ర స్థాయిలో చర్యలు తీసుకుంటామని వైఎస్ఆర్సీపీ యువ నాయకులు నండూరి సీతారాం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవీపట్నం మండలం vice M P P Nanduri Lakshmi Kumari, R and R colony సచివాలయ కన్వీనర్ గెడ్డెం అనిల్, గృహ సారథి దేవరపల్లి వీరబాబు, కార్యకర్తలు చామకూరి కిషోర్, కొడమంచలి సతీష్, నండూరి సాయి, ఎర్రమల్ల అబ్బులు, నాని బూత్ కమిటీ మెంబర్లు ఎర్రమల్ల సుధాకర్, కర్మిరెడ్డి రామకృష్ణ, ఎస్సీసెల్ నాయకులు కొండే వెంకట్రావు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
మేము అధికార పార్టీ అధికార పార్టీగా ఉండి కూడా సామరస్యంగా మేము ఎప్పుడూ ముందుకు పోతూ ఉన్నాము. అటువంటిది ఫ్లెక్సీలు చించడం అనేది తీవ్ర ఆందోళనకి దేవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయండి. కావున ఇటువంటి సంఘటనలు ఎప్పుడు చేయకుండా పోలీసు వారు కానీ గవర్నమెంట్ వారు కానీ చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాము.
సీతారాం అండి, దేవి దేవీపట్నం ఆర్ఎన్ఆర్ కాలనీ కృష్ణపాలెం పంచాయతీలో నివాసం ఉంటున్నాం. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలని, అదేవిధంగా ఆర్చ్ దగ్గర ఉన్నటువంటి ఫ్లెక్సీలని కొంతమంది దుండగులు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు చింపేసి వీటిని వాటి మీద ఫ్లెక్సీల మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు. మనుషుల మీద ఏం చేయలేక వాళ్ళు ఈ ఫ్లెక్సీల మీద చూపించే ప్రతాపాన్ని మనుషుల మీద ఎదురుగుండా వచ్చి ఏమన్నా ఢీకొని సత్తా ఉంటే వాళ్ళు మనుషులతో ఢీకొంటే బాగుంటుందని మా ఉద్దేశం. ఆ ఫ్లెక్స్లు వాటిలో ఏం చేస్తాయి, వాటి రాయిస్తే రాయి చిరుగుతాయి, ఈ పెద్ద ఉపయోగం ఏముంటుంది? అదేవిధంగా వీటి మీద అత్తమాలు జరుగుతున్నాయి, పునరావృతం జరుగుతున్నాయి ఈ ఈ కార్యక్రమాలు. దీని మీద పై అధికారుల దృష్టికి, పోలీసు వారి దృష్టికి తీసుకెళ్ళి అదేవిధంగా ఈ మళ్ళీ పునరావృతం అవ్వకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో, వాటి వాళ్ళ మీద చేసినటువంటి వ్యక్తుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా గట్టి చర్యలు తీసుకునే విధంగా ఈసారి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
జోహార్ వైఎస్ఆర్.
జోహార్.